ప్రమాదకర క్యాన్సర్ నివారణపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ పురందేశ్వరి పిలుపునిచ్చారు. పట్టణాలకే పరిమితమవుతున్న ఆధునిక వైద్య సదుపాయాలను గ్రామాలకు చేరువ చేయాలన్నారు. విజయవాడ పడమటలో సిటిజన్ ఫోర్స్ క్యాన్సర్ ఆసుపత్రి, రీసెర్చ్ సెంటర్ నిర్మాణానికి పురందేశ్వరి వర్చువల్గా శంకుస్థాపన చేశారు. పామర్రు నియోజకవర్గం ముళ్లపూడిలో ఈ క్యాన్సర్ ఆసుపత్రిని నిర్మించనున్నారు. ధూమపానం, గుట్కాల వల్ల క్యాన్సర్ బాధితుల సంఖ్య పెరిగిపోతుందన్న పురందేశ్వరి వాటిని నిషేధించకపోతున్నామని పేర్కొన్నారు. క్యాన్సర్ వైద్యానికయ్యే ఖర్చు భరించలేక చాలామంది పేదరికంలో కూరుకుపోతున్నారని చెప్పారు.
ప్రజలకి వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మనందరి మీద ఉన్నది. వైద్య సౌకర్యాలన్నీ కూడా ఈ మధ్య కాలంలో పట్టణాలకి పరిమితమవుతున్నటువంటి సందర్భంలో గ్రామీణ ప్రాంతంలోకి ఈ వస్తువుల్ని ఎలా తీసుకువెళ్ళాలి అనేటువంటి విషయం మీద మనమందరం కూడా దృష్టి కేంద్రీకరించవలసినటువంటి అవసరం చాలా ఉంది. పాలియేటివ్ కేర్ ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు చాలా చాలా రీసెర్చ్ జరగవలసినటువంటి అవసరం కూడా చాలా ఉంది. ఇప్పటికే చాలా జరిగింది, ముందుకు పాలియేటివ్ కేర్ తీసుకుని వచ్చారు. కానీ మరింత రీసెర్చ్ జరగవలసినటువంటి అవసరం కూడా దీంట్లో ఉంది. కనుకనే కేంద్ర ప్రభుత్వం క్యాన్సర్ కేర్ సెంటర్స్ అని ప్రతి జిల్లాలో ఒక సెంటర్ని స్థాపించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన బడ్జెట్లో కూడా చెప్పారు.